ఆగస్టు ఐదున రెండు సినిమాలు థియేటర్లలో విడుదలయ్యాయి. అందులో మొదటిది నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన బింబిసారా. మల్లిడి వశిష్ఠ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. క్యాథరీన్ తెరేసా హీరోయిన్ గా నటించిన ఈ సినిమా ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ ని అందుకుంటోంది. కాగా మరొకటి దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన సీతారామం సినిమా కూడా నిన్ననే విడుదలైంది. ఇక ట్రైలర్ మరియు ప్రమోషన్స్ తోనే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన ఈ చిత్రం విడుదలైన మొదటి రోజు నుంచి పాజిటివ్ రెస్పాన్స్ తో ముందుకు దూసుకుపోతోంది. సీతారామం సినిమా మొదటి రోజున బాక్సాఫీస్ వద్ద ప్రపంచవ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు కోట్లను వసూలు చేసింది. రొమాంటిక్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా వారాంతం పూర్తయ్యేసరికి బ్రేక్ ఈవెన్ పాయింట్ చేరుకునేలాగే కనిపిస్తోంది. మరోవైపు బింబిసారా సినిమా మొదటి రోజునే నలభై ఐదు శాతం రికవరీ పూర్తి చేసుకుంది. ఇక వారాంతం పూర్తయ్యాక ఈ సినిమా బ్లాక్ బస్టర్ దిశగా పరుగులు తీస్తోందని చెప్పవచ్చు. ఒకే రోజు మంచి అంచనాల మధ్య విడుదలైనప్పటికీ రెండు సినిమాలు మంచి కలెక్షన్స్ తో ముందుకు దూసుకుపోతున్నాయి. ఈసారి టాలీవుడ్ కి డబుల్ బ్లాక్ బస్టర్ వచ్చినట్లే చెప్పుకోవచ్చు.